Hello hi అండి, నమస్తే. నా పేరు సుబ్రహ్మణ్యం అండి. మీరు చూసే ప్రాపర్టీ వచ్చేసరికి రాజరాజేశ్వరి పేటలో వచ్చిన 291 గజాల ఓపెన్ ల్యాండ్ బ్యాంక్ ఆక్షన్లో వచ్చిందండి. ఈ ప్రాపర్టీ వచ్చే నెల 7వ తారీఖు మనకి ఆక్షన్ అనేది జరుగుతుందండి. ఈ ప్రాపర్టీ 291 గజాల ఓపెన్ ల్యాండ్ బ్యాంక్ ఆక్షన్లో వచ్చిందండి. ఈ ప్రాపర్టీ మనకి చూడాలి అనుకుంటే మీరు స్క్రీన్ మీద కనబడుతున్న మా నెంబర్కి కాల్ చేసి ఐడి నెంబర్ అనేది చెప్తే మీకు విజిటింగ్ అనేది ఏర్పాటు చేస్తారండి. మీకు విజయవాడ సిటీ, గుంటూరులో కానీ ఎక్కడైనా ఎలాంటి ప్రాపర్టీ కావాలి అన్నా మీరు మాకు చెప్తే మీకు ప్రాపర్టీ అనేది ఎతికి పెట్టి మేము చూపిస్తామండి. అట్లనే మా దగ్గర open lands, pooling lands, development lands కూడా చూస్తామండి. మీరు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని, లైక్ చేయండి, కామెంట్ చేయండి. అట్లనే మీరు మా ఫేస్బుక్ కానీ ఇన్స్టాగ్రామ్ కనుక ఫాలో అవ్వకపోతే కనుక ఫాలో చేయండి. Thank you for watching GM associates. Thank you.